Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము వంకాయ మామిడికాయతో ఇగురు చేసుకుందామండి. ఎప్పుడు చేసుకునే విధంగా వంకాయతో రొటీన్గా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుందండి. ఇది చపాతీలేకి రైస్లేకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం చూద్దాము. దీనికి కావాల్సినవి వంకాయలు హాఫ్ కేజీ, మామిడికాయలు 2, టమోటాలు ఒక 3, ఆనియన్స్ 2 తీసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాయిన తర్వాత ఆవాలు, మెంతులు ఒక 10 మెంతులు వేసేసుకుందాము. అలాగే జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని బాగా వేయించుకుందామండి. ఈ విధంగా 1 మినిట్ ఆనియన్స్ వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసుకొని బాగా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసినామంటే తొందరగా మగ్గిపోతుందండి టమోటా. చూడండి, ఈ విధంగా టమోటా బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసేసుకుందాము. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి వంకాయలు. వేసేసుకొని పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే ఉప్పు 2 టేబుల్ స్పూన్ వేసుకుందామండి. మీ రుచికి తగినట్టుగా వేసేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి 2 మినిట్స్ బాగా మగ్గనిద్దామండి వంకాయని. ఈ విధంగా వంకాయ మగ్గింది కదండి. ఇప్పుడు మిరప్పొడి వేసేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు మిరప్పొడి వేసేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు అలాగే మామిడికాయలను కూడా ఈ విధంగా పొడువుగా కట్ చేసేసుకొని వేసేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. 1 మినిట్ మగ్గనిద్దాము. ఈ విధంగా 1 మినిట్ మగ్గిన తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని 1 మినిట్ బాగా మగ్గించుకుందామండి. ఈ విధంగా బాగా మగ్గిపోయినది. ఇప్పుడు మూత తీసేసి వాటర్ ఒక గ్లాస్ వేసేసుకుందామండి. ఎక్కువ అవసరం లేదు, ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా కలుపుకుండేసి మళ్ళీ మూత పెట్టేసుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇదంతా దగ్గరగా వచ్చేంత వరకు కర్రీ ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు దగ్గరగా వచ్చింది కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు వంకాయ మామిడికాయ ఇగురు. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.